జైడస్ లైఫ్ సైన్సెస్ సంస్థ ఆధ్వర్యంలో ఆధునికీకరించిన ఇన్ఫ్లుయెంజా టీకా మార్గదర్శకాలపై హైదరాబాద్ బంజారాహిల్స్ లోని లీలా హోటల్లో 'The Changing Face of Influenza: Is India Ready to Cope with It' అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇన్ఫ్లుయెంజా వైరస్ బారిన పడకుండా ప్రతి ఒక్కరూ ఏడాది ఒకసారి టీకాలు వేయించుకోవాలని వైద్యులు తెలిపారు. జైడస్ లైఫ్ సైన్సెస్ ఆధ్వర్యంలో ఇన్ఫ్లుయెంజా వైరస్ లక్షణాలు, ఎలా వ్యాపిస్తుంది, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వైద్య నిపుణులు అవగాహన కల్పించారు. గర్భస్థ మహిళలు టీకా వేయించుకోవడం ద్వారా తల్లి పుట్లబోయే పిల్లలు ఫ్లూ బారిన పడకుండా కాపాడుకోవచ్చని గైనకాలజిస్ట్ త్రిపుర సుందరి తెలిపారు. ఇన్ఫ్లుయెంజా వైరస్ పై ప్రజల్లో మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు.
బాగానే ఉంటాయి చూడడానికి, కానీ మామూలు ఇన్ఫ్లుయెన్జా వల్ల ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు పేషెంట్ సీరియస్ అవుతారు, లంగ్ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది, న్యూమోనియాలోకి వెళ్ళి పేషెంట్ అడ్మిట్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నాయి. 100 కేసుల్లో 80 కేసులు ఏం కాకపోవచ్చు, కానీ 20 కేసులు సీరియస్ అయినప్పుడు అది అడ్మిట్ అయితే పేషెంట్ కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఖర్చు కానీ చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ముందుగానే మన ఇన్ఫ్లుయెన్జా ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయడం బెటర్. అంటే దాని అనివార్యమేం కాదు కాబట్టి నివారించిన వ్యాక్సిన్ ఇచ్చామంటే పేషెంట్ సేఫ్ అయిపోతుంది.
ఇయర్ ఇయర్ చేయించుకోవాల్సిన అవసరం ఏమన్నా సార్? ఒకటేసారి చేయించుకుంటే మేడం?
ఏమండి?
Year year.
Bacteria కాదు కాబట్టి వైరస్ అనేది ఎవ్రీ సంవత్సరం సంవత్సరం మారుతుంటుంది కాబట్టి దాని కొత్త వ్యాక్సిన్ ఎవ్రీ ఇయర్ తయారు చేస్తారు. సో ఇన్ఫెక్షన్ వచ్చి రాకుండా వచ్చే వ్యాక్సిన్ ప్రతి సంవత్సరం తీసుకోవాలి.
ఇది ఏ దేశపు మెడిసిన్?
అండ్ ఇది మొదట్లో ఎక్కడెక్కడ యూరోప్లో స్టార్టింగ్, ఇప్పుడు ప్రపంచం అంతా ఉంది. కానీ బయట దేశాలు ఏంటంటే వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఫ్లూ షాట్ అని ఇచ్చేస్తారు, అందరికీ ఇస్తారు. మన దగ్గర అంత డబ్బులు లేవు, మనకు అంత తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి హై రిస్క్ పీపుల్ అంటే చిన్న పిల్లలు ఎవ్రీ ఇయర్ వాళ్ళకి 12 ఏళ్ళ దాకా ఇస్తాం, లేదా పెద్దవాళ్ళు 60+ వాళ్ళకి ఇస్తాము, లేదా అది కాకుండా ఉంటే పేషెంట్ కొంచెం గర్భిణీ స్త్రీలకు ఇస్తాం. ఇందాక సార్ చెప్పినట్టు ఈ కిడ్నీ ప్రాబ్లం ఉన్న, ప్రెగ్నెన్సీలో కాకుండా, తర్వాత ఈ అంటే మన క్యాన్సర్ పేషెంట్స్కి తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది. రీనల్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ కాంప్రమైజ్ ఉంటారు, వాళ్ళకి శక్తి ఉండదు, ఇన్ఫెక్షన్స్తో వాళ్ళకి పోరాడే శక్తి ఉండదు కాబట్టి వాళ్ళకి తప్పకుండా వ్యాక్సిన్.
మేడం, ఇంకో డోసెస్ ఎట్లా ఉంటాయి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి? ఒకటే
ఎంత ఉంటుంది మేడం రేటు?
రేట్ అనేది ఇది కంపెనీ కంపెనీ మారుతుంది. యూజువల్గా 2000, 1500, 2000 మధ్యలో ఉంటుంది.
మేడం, డోసు చిన్నపిల్లలకి, పెద్ద
ఒకటేనండి, ఒకటే డోస్ అంటే ఒకటే. అంత అమౌంట్ ఆఫ్ వ్యాక్సిన్ ఉంటుంది, రెండు రకాలు అంటే అందులో అంటే దాని
సో ప్రజెంట్ మన ఇండియాలో విరివిగా లభిస్తుందా మేడం?
ఉందండి, విరివిగా లభిస్తుంది, ఏం ప్రాబ్లం, అందరం ఇస్తున్నాం. గర్భిణీ స్త్రీలకి అందరికీ ఇస్తున్నాం మేము. వాళ్ళకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి కొంతమంది తీసుకోలేని వాళ్ళు వదిలే అంటారు. కానీ బట్ ఇప్పుడు ఏంటంటే మనం చెప్పేదాన్ని బట్టి 80% పేషెంట్స్ గర్భిణీ స్త్రీలు కూడా తీసుకుంటున్నారు.
ఈ కార్యక్రమం ఈ హెల్త్
చేసంటే మీ ఇలాంటి అందరికీ మీకు తెలిపించి, మీ ఇందాక సార్ చెప్పినట్టు మీడియా మీరు అవేర్నెస్ ఇస్తే మేము ఎంత చెప్పినా కూడా మేము ఒక పేషెంట్ చెప్తాం. మీరు కనుక మీరు ఇన్ఫ్లుయెన్జా మీద, ఇన్ఫ్లుయెన్జా ఎందుకు ఇవ్వాలి, ఆ వ్యాక్సిన్ అనేది అవైలబుల్ ఉంది, ఎవరెవరికి ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత లాభాలు ఏంటి అనేది మీరు మీ ద్వారా తెలిపిస్తే ప్రజలు ఎక్కువ నమ్ముతారు, ప్రజలు ఎక్కువ దాన్ని అర్థం చేసుకుని తీసుకుంటారు ఉద్దేశం చెప్తున్నారు.
అంటే అసలు ఏ టాపిక్ మీద చర్చిస్తారు?